హలో అండి. హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో, చాలా రోజులైపోయిందండి మీతో నేనైతే మనసు విప్పి మాట్లాడి మన సబ్స్క్రైబర్స్ అందరితో. రియల్లీ చెప్తున్నా, చాలా చాలా డేస్ అయిపోయిందండి అసలు. అసలు మామూలుగా కాదనమాట. ఈ మధ్య అంతా ఫుల్ బిజీ అయిపోయానండి. మన బిజినెస్ అని, YouTube అని, మధ్యలో ప్రమోషన్స్ అని, సో, కిడ్స్‌ని చూసుకోవడం, గగన్‌కి చదువు చెప్పడం. సో, ఇదంతా ఫుల్ బిజీ అండి. వన్ saree తీసుకొచ్చామంటే మనం వేర్ చేస్తే కొన్ని శారీస్ వేర్ చేస్తానండి. అంటే లేదు లేదు ఈ చీర కట్టుకోవాలి కంపల్సరీగా అనుకుంటే వేర్ చేస్తాను. లేదంటే అసలకి నేను దాని జోలికి వెళ్ళనండి. నాకు లేదు ఈ చీర కంపల్సరీ కట్టాలి. ఎందుకో కొన్ని చీరలు చాలా బాగా నచ్చుతాయండి. అవి కట్టుకుంటానన్నమాట నేను కూడా. అవి నేను తీసుకొని పక్కన పెట్టేసుకుంటానండి. సో, అట్లాగా చాలా బిజీ అయిపోయానండి. ఈ చాలా రోజుల నుంచి చాలా బిజీగా ఉన్నాను. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో, కొన్ని శారీస్ ఉంటాయండి, ఒంటి మీద పడితే అలా అతుకుపోతాయన్నమాట. బాగుంటాయి. ఇదిగోండి, ఇదొకటి. దీంట్లో నేను చాలా చీరలు చూపిస్తాను చూడండి. చాలాసేపు మాట్లాడుకుందాం కూడాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? శారీస్ ఏమన్నా నచ్చినా ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేయచ్చండి. నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. ఈ saree ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సో, నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఫస్ట్లో పిక్స్ పెట్టాను కదా, అది వచ్చేసి 1299 అనమాట. ఆ వీడియో కూడా ఉంటుంది. వీడియో అంతా క్లియర్గా చూడండి. సో, ఇదిగోండి వస్తాయి. నెక్స్ట్ ఇదిగోండి ఈ బ్లూ saree. ఇది ఒకసారి క్లియర్గా చూసుకొని కనుక్కోండి, ఓకేనా? దీంట్లో మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, పింక్ వస్తుంది. సేమ్ డిజైన్లోనే పింక్ కలర్ కూడా వస్తుంది అనమాట. బోర్డర్ బాగా పెద్దది వచ్చేస్తుంది. saree ఇంకా కడితే ఎట్లా ఉంటే అట్లానే ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. స్కిన్కి అతుకుపోతుందండి. బరువు అస్సలు ఉండవు. ఈ చీరలు అస్సలు బరువు ఉండవండి. మీరు ఎట్లా కట్టుకుంటే అట్లానే ఉంటాయన్నమాట. చాలా బాగా అనిపిస్తాయి. ఇదిగోండి, ఇది ఇంకొకటి. ఇది 1299 అండి. అంటే 1300 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది అనమాట. సో, నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, ఓకే. అంటే క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదొక మంచి జరీ మెరుస్తూ ఉంటుంది అనమాట. రెండు చీరలు షైనింగ్ ఉంటుంది, క్లాస్ లుక్ ఉంటుందండి. సో, నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకే. ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట. చూడటానికైతే ఇవి ఇట్లా ఉంటాయి. సో, ఇంకొక విషయం ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారు శారీస్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఏంటి ఇదంతా అడుగుతున్నారండి. చాలామంది అడుగుతున్నారనమాట నన్ను, మామూలుగా కాదు.
హలో అండి, హాయ్. ఇప్పుడు దాకా ఆన్ చేయలే కెమెరా.
సో, ఎక్కడి నుంచి ఏంటి నేను చెప్పాను కదండి, ఎక్కువగా నేను సూరత్ నుంచే తీసుకొస్తాను చీరలు.
సో ఇదొక బ్యూటిఫుల్ పట్టు saree అండి. కెమెరా ఆన్ చేసినట్టే చెప్పాను అనమాట.
అక్కడే కొన్ని కాంటాక్ట్స్ ఉన్నాయి, బల్క్లో తీసుకొస్తామన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అమ్మ షేర్ చేస్తుంది చూడండి, చాలా బాగుందండి వీడియో.
నెక్స్ట్ ఈ పట్టు శారీస్ అన్నీ కూడాను వీవింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చినవండి డైరెక్ట్గా.
అసలుకి నేను ఎలాంటి లైట్స్ కూడా వేయలేదు చూడండి, ఎంత ఎంత బాగా షైనింగ్ ఉందో.
సో, ఇవిగోండి, ఇది వచ్చేసి ఎల్లో saree అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్.
అంటే ఆరెంజ్ కలర్ ఉంటది.
చాలా బాగుంది బ్లౌజ్ కూడా.
ఇదొచ్చేసి బ్లౌజ్.
ఒక మంచి మనకి ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఇది.
నెక్స్ట్ పల్లు, saree మొత్తం చాలా బావుంటదండి అసలు.
సో చీర మొత్తం చూడండి ఇలా ఉంటుంది.
ఇంక దీనికి పేరు పెట్టే పని లేదనమాట.
మనకి మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది. Just only 1099 free shipping అండి, ఏపీ తెలంగాణ.
చాలా బావుంటుంది. ఫ్లవర్స్ కానీ, designs కానీ. ఇదొచ్చేసి 1099 అండి.
సో మిస్ చేసుకోకండి, ఓకేనా?
మీకు యాక్చువల్‌గా ఈ శారీస్ బయట 2500, 3K అలా ఉంటాయన్నమాట.
చీర మాత్రం చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చేసింది.
సో, ఇవి నేను నేరుగా వివింగ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాం కాబట్టి తక్కువ రేటుకున్నాయి.
సో చూడండి పళ్ళు చూపించు ఒకసారి. సో ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి.
లేకపోతే ఇంత తక్కువ రేటుకి మీకివ్వడానికి గూడా కుదరదండి.
యాక్చువల్గా అయితే ఈ చీర మీకు బయట 3000 4000 కంటే తక్కువ రాదండి.
ఇవన్నీ గూడా వివింగ్ శారీస్ కాబట్టి అస్సలు కుదరదనమాట.
సో ఇది మాకు ఆఫర్లో వచ్చింది, నేను మీకు ఆఫర్లో షేర్ చేస్తున్నా.
సో, ఇదిగోండి ఇలా ఉంటదనమాట.
నేరుగా మగ్గాల మీద నుంచి తీసుకొచ్చాం కాబట్టి. సో నచ్చిన వాళ్ళు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. బాయ్ బాయ్ అండి.
సో, ఇప్పుడు నేను చూపిచ్చే వాటిల్లో ఏమన్నా మీకు నచ్చితే మాత్రం నాకు పెట్టండండి.
ఇదొక saree అనమాట. సో కొంచెం దూరం వెళ్ళి కొంచెం కొంచెం ఓకే ఓకే ఫైన్ ఫైన్
వాట్సాప్‌లో పెట్టేసేయండి. ఓకేనా? వాట్సాప్‌లో నాకు స్క్రీన్‌షాట్ అది పెట్టండి.
తీ
ఓకే.
సో హలో అండి, హాయ్.
ఇదొచ్చేసి ఇది గూడా 999 అండి.
సో ఇది వచ్చేసి పళ్ళు.
ఇది కాపర్ జరీ ఉంటదనమాట.
ఈ చీరలు ఓపెన్ చేయమని అడిగారు కదా, సో ఓపెన్ చేస్తున్నాం చూడండి, చాలా బాగున్నాయండి.
మనకి బెనారస్‌లో కాపర్ జరీ చాలా బావుంటది ఈ చీర.
Just only 999 free shipping అండి.
Rama blue combination అండి ఈ saree అయితే.
సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఇది మనకి రామా బ్లూ కలర్లో వస్తుంది.
అసలు మెత్తగా ఉంటాయండి చీరలు, గుచ్చుకోవడం అలా ఉండదు.
మొత్తం యూనిఫామ్ అండి, మొత్తం అంతా రామా బ్లూనే ఉంటుంది అనమాట చీర మొత్తం.
నెక్స్ట్ ఇవైతే ప్రింట్ కాదనమాట.
సో బ్లౌజ్ చాలా బాగుంది.
నార్మల్ జరీ అండి. అంటే మగ్గం మీదొచ్చింది.
ఏంది ఇంత పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, కాపర్ మీటర్ కంటే పెద్ద బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ చూసారా బాగా మంచిగా పెద్దది ఇచ్చాడు. చూసారా? ఇవన్నీ కూడా పెద్ద పెద్ద చీరలు. చిన్న చిన్న చీరలైతే కాదు.
ఇది కాపర్లో వస్తుందండి మనకి, కాపర్ జరీ అనమాట.
సో, యోమిక గురించి అడుగుతున్నారు చాలామంది.
చాలా బాగుంటుంది. మనకి పళ్ళు చూసారా ఎంత బాగుందో, సూపర్ ఉందండి కలర్ మాత్రం.
యోమిక వచ్చేసి బాగా తగ్గిందంటున్నారు. తగ్గితే అచ్చం వాళ్ళ నాన్నలాగుంది అని అంటున్నారండి.
సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి, ఓకేనా?
సో, యోమిక వాళ్ళ నాన్నలానే ఉంటదండి చాలా వరకు. గగన్ గూడా ఉంటాడు. బట్ నా పోలికలు తక్కువనమాట పిల్లలిద్దరి ఫేసుల్లో.
చూపించుమా. ఇదిగోండి 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
వాళ్ళ నాన్నని చూస్తే పిల్లల్ని చూసినట్టే ఉంటది అని అంటా ఉంటారు చాలామంది.
కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి saree అండి.
సో, ఎగ్జాక్ట్‌లీ సో, అలానే ఉంటదనమాట. వాళ్ళ నాన్నని చూస్తే పిల్లల్ని చూస్తే వాళ్ళ నాన్నని చూసినట్టే అనమాట.
saree చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది అసలుకి.
ఇంకేం లేదు. సో, మరి పెద్దయ్యాక ఇంకా ఎక్కువొస్తాయనుకుంటున్నా నేను పోలికలు.
డిజైన్ కానీ కలర్ కానీ అంతా కూడా సూపర్ సూపర్ ఉందన్నమాట. Okay, bye friends, take care.
చూద్దాం ఎలా ఉంటదో. So, ఇదొకటి. ఇది మనకి కొంచెం లెమన్ యెల్లో, గ్రీన్ ఆ కాంబినేషన్‌లో ఉంటది. నెక్స్ట్ వైలెట్ కాంబినేషన్ చాలా బావుంటది.
మామూలుగా ఓపెన్
1099 ఫ్రీ షిప్పింగ్ అండి. చీర మాత్రం కట్టుకుంటే చాలా బావుంటది. చాలా మెత్తగుంటదనమాట.
ఇది బాగానే ఉంది క్వాలిటీ.
ఇవి అమ్మ సెలక్షన్ ఈ చీరలు. నా సెలక్షన్ అయితే గాదు. మా అమ్మ సెలక్షన్. అంటే నాకు కూడా నచ్చాయి. బట్ వెళ్ళిన వెంటనే మా అమ్మకి నచ్చాయన్నమాట ఈ శారీస్.
కొంచెం ఓపెన్ చేయమా చీర.
బావున్నాయి, బావున్నాయి తీసుకుందాం, తీసుకుందాం అని అనిందనమాట.
కుక్కేసి తీ తీ తీ
సో, అందుకే తీసుకున్నాం ఇవి.
గట్టిగాను అయిపోయింది, వీడియో అయిపోయింది.
1099 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బావుంటది కట్టుకుంటే. మెత్తగా ఉంటాయి. ఎంత మెత్తగా ఉంటదంటే చాలా మెత్తగుంటది.
పర్లేదు, అట్లే ఉంది, అట్లే ఉంది, చాలులే, అంతకు మించి ఓపెన్ చేయాల్సిన పని లేదు.
చాలా గ్రాండ్ లుక్ గూడా ఉంటది చీర.
ఏ మొత్తం పగల కొడతా గగను.
చూసారా ఎలా ఉందో? అంటే కింద వైలెట్ కాంబినేషన్ వచ్చింది గదా! బాగా అనిపించిందండి అసలు.
బ్లౌజ్ ఏదో
ఇంకా వెనక్కి తిరిగి చూసే పని లేదనమాట. అంత బావుంది చీర అయితే. సో, ఇందాకొచ్చేసి ఏంటి అంటే ఎందుకు తీస్తారో తెలీదండి.
బ్లౌజ్ ఏదొచ్చిందో చూద్దాం, చూపిద్దాం.
కొంతమంది నెగెటివ్‌గా తీస్తున్నారనమాట వీడియోస్ ఇదంతా గూడాను.
రెడ్ ఇప్పుడు చూపించు బ్లౌజ్
అంటే నెగెటివ్ స్ప్రెడ్ చేయడానికి, కావాలని స్ప్రెడ్ చేయడానికి తీస్తున్నారు కొంతమంది వీడియోస్. అంటే వాళ్ళ వ్యూస్ కోసం నన్ను బ్యాడ్ చేయాలని చూస్తున్నారనమాట.
తీలే, ఇంకొకటి చూపించాలి ఓపెన్
అవన్నీ నేను పట్టించుకోవడం మానేశానండి.
ఉందా?
నేనున్న బిజీ షెడ్యూల్‌లో అసలు ఇవేం పట్టించుకోను. ఇంకొకటి నాకు వాట్సాప్‌లో షేర్ చేస్తా ఉంటారనమాట చాలామంది.
బ్లౌజ్ ఓకే, మడత పెట్టు.
అంటే నా మంచి కోరుకునే వాళ్ళు, నా బాగు కోరుకునే వాళ్ళు వీళ్ళందరూ గూడా.
వద్దులే మడత పెట్టు. సో మా అమ్మకి ఇచ్చేసాను అనమాట మడత పెట్టే డ్యూటీ. గగన్ కొంచెం తగ్గించిరా ప్లీజ్ రా, వీడియో చేసుకుంటున్నాను రా, తగ్గించు తగ్గించు, వీడియో అయిపోయాక పెట్టుకుందు తగ్గించు. ఈ చీరలు ఏంటంటే మడత ఒకసారి మనం మడత పెట్టాక, అదే ఓపెన్ చేశాక మడత పెట్టడం కష్టంగా ఉంటుందండి. మా అమ్మ అంటే ఏదో ఓపికగా మడత పెట్టింది, కానీ నేనైతే మడత పెట్టలేనండి నిజంగా. మా అమ్మలాగా అంత ఓపిక నాకు లేదు. ఇప్పుడు పాతకాలం వాళ్ళకున్నంత ఓపిక కొత్త వాళ్ళకి లేదనమాట. సో మా అమ్మకి చాలా ఓపిక ఉందండి. నేను కూడా ఎప్పుడన్నా ఒకసారి అరిచేస్తూ ఉంటాను అనమాట. మా అమ్మ నేను తిట్టుకుంటా ఉంటాము, ఇంకేం లేదు, ఎప్పుడన్నా ఒకసారి ఇద్దరు అరుచుకుంటా కూడా ఉంటాము. ఇంకంతే. ఫోటో చూపిస్తుంది చూడండి, బొమ్మలో భలే ఉంది అసలు, కట్టుకుంటే ఇలా ఉంటుంది. అంటే నిండుగా వచ్చింది చీర, బాగా నిండు రంగు, అందులో ఈ కలంకారీ అంతా మోకాళ్ళ వరకు మోకాళ్ళ పై దాకా వచ్చింది అనమాట కలంకారీ.
నిండు రంగు కదా బాగా.
చాలా బాగుంది.
చాలా బావుంటదనమాట. పట్టుకోమా అట్లాగా. ఈ జస్ట్ ఒక చీర మాత్రం శాంపిల్‌కి ఓపెన్ చేస్తా గానీ, తర్వాత అసలు ఓపెనే చేయట్లేదండి. దీంట్లో మనకి కలర్స్ చూపిస్తాను నేను మీకు. చూడండి కలర్స్. ఇది మొత్తం కూడా లేస్ ఇలా వచ్చేస్తుంది. ఇదంతా చూడండి మెరిసిపోతుంది. బాగుంది కదా!
సో ఫస్ట్ దీంట్లో నేను కలర్స్ చూపించేస్తాను మీకు. సో ఇదిగోండి చీరలు ఇలా ఉంటాయి, హిప్ బెల్ట్ వస్తుంది. నెక్స్ట్ మీకు బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వస్తుందండి, చాలా బాగుంటది. ఇది ఒకటి మంచి నేరేడు పండు కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి కొంచెం నేరేడు పండు కలర్లోనే ఇంకొక కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి yellow hip belt, yellow blouse వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా కొంచెం గోల్డ్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట, green. So green and gold కాంబినేషన్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి గ్రీన్ అన్నమాట. గ్రీన్ చాలా బాగుంది. ఇది నేను జస్ట్ ఇలా చూపిస్తున్నాను.
సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో అట్లాగా కావాలని స్ప్రెడ్ చేసే వాళ్ళని అంటే పట్టించుకోవడం మానేశాను అని చెప్పాను కదండి. <laughs> ఇంకా వాళ్ళంతే. బట్ నాకు గ్రూపుల్లో నెక్స్ట్ నా వాట్సాప్లో షేర్ చేస్తూ ఉంటారనమాట, ఇట్లా తీస్తున్నారు, వాళ్ళకి వార్నింగ్ ఇవ్వండి మేడం, వాళ్ళకి పోలీస్ కేసు పెట్టండి, ఇట్లా బ్యాడ్ స్ప్రెడ్ చేస్తే ఎలాగండి. మొన్న ఒక అమ్మాయి పెట్టిందనమాట, అక్క నువ్వు ఎప్పటి నుంచో YouTube చేస్తున్నావు, YouTube వల్లే మీ వారు చనిపోయారని ఆ అమ్మాయి ఆ వీడియోలో పెట్టింది. అసలు ఇన్ఫర్మేషన్ ఏం లేకుండా అలా ఎట్లా పెడతారు, అట్లాగా ఎందుకు పెడుతున్నారు అక్క, ఏం అర్థం కావట్లేదు, వీళ్ళని ఏం చేయలేకపోతున్నావు అక్క నువ్వు అని చెప్పి సో తను పెట్టిందనమాట. ఒకసారి వదిలేసాం కాబట్టి మళ్ళీ మళ్ళీ వదిలేయం కదండి. పోలీస్ కేసులు అవన్నీ పెట్టుకోవచ్చు, కాదని అనట్లేదండి. బట్ అసలు అట్లా ఎట్లా పెడతారండి? నేను చెప్పాను. ఇట్లా అంటే ఏం తెలియకుండా సరైన ఇన్ఫర్మేషన్ లేకుండా అలా పెడితే ఎట్లాగా? నేను చెప్పాను. పెద్దోళ్ళు చేసిన పాపాలు ఖచ్చితంగా పిల్లలకి తగులుతాయి. అలా పెడితే మేము బాధపడతాం. మా బాధ అనేది దేవుడు చూస్తాడు ఖచ్చితంగా. దేవుడు చూసి చెప్తున్నాను కదండీ! పెద్దవాళ్ళు చేసే పిల్లలకి తగులుతాయని చెప్పి నేను చాలా వీడియోస్‌లో చెప్పాను ఆ మాటలు. జస్ట్ ఒక చిల్లర డబ్బుల కోసం అలా వీడియోస్ పెట్టుకొని ఒకళ్ళు కావాలని బ్యాడ్ చేసి ఏం తెలియకుండా నేను ఎప్పటినుంచో YouTube ఛానెల్ చేస్తున్నా. ఇది కొత్తగా అయితే కాదండి. YouTube మీద మా ఫ్యామిలీ బ్రతికేదనమాట నిజం చెప్పాలి అంటే. సో, ఎక్కడి నుంచి ఒక రూపాయి ఇచ్చేది కాదు. తను చేసేది తక్కువే అండి. సో, నేనే ఎక్కువగా సపోర్టివ్‌గా ఉండేదాన్ననమాట. నా ఫ్యామిలీ మొత్తానికి ఏదైనా ఫర్నిచర్ గానీ, ఇంట్లో మొత్తం అంతా ఫుడ్ దగ్గర నుంచి అంతా గూడాను YouTube ఇన్‌కమ్ మీదే గడిచేదనమాట. సో, అలాంటిది YouTube వల్ల ఎందుకు చనిపోతారో నాకు అర్థం కాలేదండి. అసలకి అట్లా ఎట్లా అలా ఎలాగా ఏం తెలియకుండా అలా ఎలా స్ప్రెడ్ చేసిందో ఆమె నాకు అర్థం కాలా. ఆ వీడియో వైరల్ అయిందనమాట. వైరల్ అయ్యి అందరూ నన్నొచ్చి అడుగుతున్నారనమాట. సో, ఏంటండి ఇది నిజమా? అది ఇది అని జెప్పి. అసలు ఇలాంటి మనుషులు గూడా ఉన్నారండి. సో, నిజం జెప్పాలంటే YouTube జేయకపోతే అసలు నిజంగా రోడ్డు మీద ఉండేదాన్ని ఖచ్చితంగా. ఎందుకంటే నాకు దొరికిన ఇన్‌లాస్ వీళ్ళందరితో సరిగ్గా ఉండదండి ఫ్యామిలీ అసలు. తనకి చూస్తేనేమో ఏం జాబ్ లేదు. నేనే జేయాలనమాట. సో, అలాంటిది YouTube గురించి ఎవరైనా ఎందుకు చనిపోతారు చెప్పండి? ఫ్యామిలీ తినేది YouTube మీదనే. తనైనా, నేనైనా, ఫ్యామిలీ అయినా, అందరైనా. అసలు అట్లా ఎట్లా కావాలని స్ప్రెడ్ చేసిందో అమ్మాయి ఎవరో. సో, అలా అది చేయడం చాలా తప్పండి. నేను చాలా మంచిదాన్ని కాబట్టి ఇలా గమ్ముగా ఉన్నాను. ఇంకొకళ్ళైతే చెప్పు తీసుకొని కొట్టేవాళ్ళనమాట అలా మాట్లాడితే. సో, ఖచ్చితంగా కొట్టేవాళ్ళండి. ఎందుకంటే <chuckles> అట్లా ఉంటదనమాట. సో, లేడీస్‌కి లేడీసే శత్రువులు అంటా ఉంటారు జూసారా? సో, ఇదైతే కరెక్ట్ అండి. నాకు నా లైఫ్‌లో చాలా జరిగిద్దనమాట ఇదైతే. ఎందుకో మరి లేడీస్ అట్లా బిహేవ్ చేస్తారు. husband చనిపోయి పిల్లలిద్దరితో ఎంత కష్టపడుతున్నాను ఏంటి అని నాకు తెలుసనమాట. ఆ అమ్మాయికి తెలీదు గదా! ఏదో ఒక చెత్త వీడియో ఇక YouTube వీడియో జేసేసి అట్లా పెట్టేస్తే వాళ్ళకి డబ్బులొస్తాయి. సో, ఆ చిల్లర డబ్బుల కోసం ఆశపడి పక్కనోళ్ళ లైఫ్‌తో ఆడుకోవడం అది ఎంతమటికి కరెక్ట్? సో, అది కరెక్టే కాదండి అసలు. చాలా తప్పనమాట అది. అందరు నాలాగా మంచిగా ఉంటారు కదా! ఏదో ఒక రోజు అమ్మాయి బోల్తా పడతది. కంపల్సరీగా ఇది జరిగే విషయమే. సో, అలా చేసిన వాళ్ళందరూ కూడా ఇంతకుముందు వాళ్ళ ఛానెల్స్ మూసేసుకొని YouTube వాళ్ళ ఛానెల్ తీసేసి సో, అట్లా ఉందనమాట. సో, బీ కేర్‌ఫుల్ అండి. ఇలాంటి వాళ్ళని అస్సలు ఎంకరేజ్ చేయకూడదు. ఇలా చేసేవాళ్ళని. సో, ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Take.